ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 12వ వార్డు మల్లమ్మూడి వీధి ఈరోజు తిరగడం జరిగింది. అక్కడి నుంచి వచ్చి ఆ సమస్యలు కూడా తీసుకున్నాం. గతంలో 14 నుంచి 19 వరకు ఏం పనులు అయితే చేశామో అదే పనులు కనిపిస్తున్నాయి. కానీ ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక 10,000 రూపాయలు పనిచేసిన దాఖలాలు కూడా లేవు. ఈ వార్డులో బ్రహ్మాండంగా శ్మశానం మోడల్గా తయారు చేశాం. తర్వాత బయట కూడా చేశాం. దీన్ని చూపిస్తూ మళ్ళీ బయట కూడా తయారు చేశాం. అప్పుడు చేయడమే కానీ ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఏ కార్యక్రమాలు లేవు. మరి రేపు వాళ్ళు ఏమని ఓటు అడుగుతారో కూడా అర్థం కావట్లే. రేపు ప్రతి ఒక్కరు కూడా నిలయాలి. మీరు ఏం పని చేశారని చెప్పని ఓటేయాలని చెప్పి కూడా, వైఎస్ఆర్ పార్టీని నిలదీయాలని చెప్పని కూడా ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదే జరుగుతుంది. కాబట్టి ఒకటే దృష్టిలో పెట్టుకోవాలి, ఈ రాష్ట్రం భవిష్యత్తు, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల భవిష్యత్తు కూడా చంద్రబాబు నాయుడు దూరదృష్టి ఆలోచించి చేస్తాడు. ఇదంతా కూడా ఆ పోలేరమ్మ తల్లి చూసుకుంటుంది. మా టైంలో బ్రహ్మాండంగా జరిపేవాళ్ళం. అక్కడ కూడా అవకతవకలు అన్నీ కూడా జరిగి ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో పోలేరమ్మ జాతర కూడా సిస్టమేటిక్గా జరిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జనసేన, తెలుగుదేశం కలిసి పోరాటం చేస్తా ఉన్నాం. ఈ పోరాటం మాకు ఫలిస్తుందని చెప్పని కూడా ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళు పాంప్లెట్ తీసుకునేటప్పుడే ఆ ఆనందం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ పార్టీ మీద వ్యతిరేకత అర్థమవుతా ఉంది. కాబట్టి మంచి రోజులు వస్తాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. అక్కడ పవిత్రంగా పెట్టాం. ఎందుకంటే నాలుగు వైపులా కాంపౌండ్ వాళ్ళు కట్టి, అంతకుముందు గలీజ్గా ఉండేది, కుక్కలు అవి దొల్లాడుతున్నట్టు. ఈరోజు సిస్టమేటిక్గా పవిత్రంగా పెట్టాం. అమ్మవారి నిమజ్జనం కూడా బాగుండాలనే కాన్సెప్ట్తోనే తెలుగుదేశం ప్రభుత్వంలోనే పోలేరమ్మకి అక్కడ బిల్డింగ్ కట్టింది కానీ, బొమ్మ తయారు చేసే దగ్గర కానీ, నిమజ్జనం దగ్గర కానీ, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేశామని చెప్పి తెలియజేస్తాం.
ఆ మధ్యలో రోడ్డు ఉందా? రోడ్లో సపోర్ట్. ఆ రోడ్లో.